ఇంకెన్నాళ్ళు ఈ దారుణాలు? ఇక్కడ ఉన్న లింగం సామాన్యమైనది కాదు. అత్యంత అరుదైన లింగాలలో ఇది కూడా ఒకటి. ఒక్కసారి వచ్చి నిర్మలమైన మనసుతో ఈ మహాలింగాన్ని తాకి చూడు. ఆ మార్పు ఎలా ఉంటుందో స్వయంగా నీకే అర్థమవుతుంది. మన పురాతన ఆలయాలను ఇలాంటి దుస్థితి నుంచి తప్పించే మార్గమే లేదా? మనలో ఎప్పటికీ మార్పు రాదా? మునులచే ప్రతిష్ఠించబడిన మహాలింగం, రాజులచే నిర్మించబడి కీర్తించబడిన దేవాలయం. శతాబ్దాలు గడిచాయి, తరాలు మారాయి. మన తాతలు ముత్తాతలు వీటిని చెక్కు చెదరకుండా కాపాడి మనకందిస్తే మనం ఏం చేస్తున్నాం? కనీసం దేవాలయం వైపు కన్నెత్తి చూడటానికి కూడా మన దగ్గర సమయం లేదు. ఇదంతా ఎవరి కోసం, ఎందుకోసం? రాబోయే రేపటి మన వినాశనం కోసం. శతాబ్దాలకు పూర్వం ఒక ముని శాపం మనలోని లోపంగా మారి వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని దిక్కులేని స్థితికి తీసుకొచ్చింది. ఇందుకు కారణం ఎవరు? మనం. దీన్ని బాగు చేయాల్సిందెవరు? మనం. ఈ దేవాలయం నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం దామగట్ల నుంచి నాగులూటి వెళ్లే మార్గంలో మర్రి చెట్టు దగ్గర ఉంటుంది.